Very good. ఈరోజు సంసిద్ధత కార్యక్రమంలో వరుస క్రమంలో ఆలోచించటం ఎలా అనేది నేర్చుకుందాం. ఇక్కడ చూడండి, బెంచ్ మీద కొన్ని వస్తువులు గుట్టగా పోస్తున్నాం. ఇందులో ఏమేమి ఉన్నాయి చెప్పండి?
ఆకులు, పెన్సిళ్ళు, రాళ్ళు.
ఉమ్. రాళ్ళు ఉన్నాయి. ఇప్పుడు వాటిని వరుస క్రమంలో అన్విక పెడుతుంది. Ready, one two three start. తీసుకో. కానీ అలా క్లాప్స్ కొట్టండి అన్వికాకి అందరూ. Claps, only claps. పెట్టు. Very good. Good. కింద పక్క పెట్టుకో. ఉమ్, అక్కడ. Good, very good. Good. First ఏం పెడుతుంది?
ఆకులు, రాళ్ళు, పెన్సిళ్ళు.
ఆ, తర్వాత తర్వాత ఆ, పెట్టు పెట్టు నాన్న. Very good, very good. Claps కొట్టాలి బాగా అన్వికాకి. నీట్గా పెడుతుంది అన్విక. చూడండి, ఇప్పుడు ఏమేం పెట్టాలని ఆలోచిస్తూ ఉంది. అక్కడ ఆ లైన్లో పెట్టు, అక్కడికి వెళ్ళు, అక్కడ పెట్టు, ఆ ఖాళీలో పెట్టేసి తీసుకో. ఉమ్. ఎడంగా జరుపుకో, కొంచెం ఎడంగా జరుపు దాన్ని, ఆ ఆకుని ఎన- ఎడంగా జరుపుకో. అది వెరీ గుడ్. గుడ్ గుడ్. కొట్టండి, క్లాప్స్ కొట్టండి అమ్మాయికి. నెక్స్ట్ ఆరాధ్య వస్తుంది. Very good. నువ్వు వచ్చేసి అన్ని దో- ఇట్లా పక్కకి రాగేసి అమ్మా మమత అన్ని. ఆరాధ్య నువ్వు వెళ్ళు. ఉమ్, పెట్టు. గుడ్. నువ్వు ఉండు పాప, పాప పెడుతుందిలే. Very good. తర్వాత నెక్స్ట్ పెట్టు. ఉమ్. ఆ, ఇంకొంచెం అటు దూరంగా పెట్టినానా?
దూరంగా.
దూరంగా పెట్టు అక్కడ. ఉమ్, అట్లా కానీయాలి. Fast fast. First ఆకు పెట్టావు కదా, ఆకు తర్వాత ఏం పెట్టాలి?
రాయి.
ఆ, పెట్టు పెట్టు పెట్టు, తీసుకోవాలి ఫాస్ట్ ఫాస్ట్. పెన్సిల్ కాదు నాన్న, రాయి రాయి తీసుకో.
రాయి కొంటురాయి.
ఉమ్. అక్కడ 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 పెట్టాలి, అక్కడ. ఉమ్, పెట్టు. నెక్స్ట్ ఏం తీసుకోవాలి? ఉమ్, పెట్టు. Very good. అక్కడ పెట్టాలి, రాయి పక్కన పెట్టాలమ్మా, రాయి పక్కన పెట్టాలి. ఆ, అది అది వరుస క్రమం అంటే వరుసగా పెట్టడం. గుడ్. క్లాప్స్ కొట్టండి ఆరాధ్యకి. ఇలాగే ప్రతి ఒక్కరు పెట్టాలి, ఓకేనా?
Okay madam. Okay madam. Thank you madam.
Good.